నవగ్రహాలు ఎవరి నవగ్రహాలు? సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు. వీటిని నవగ్రహాలు అంటారు. ఈ నవగ్రహాల్లో ఒక్కో గ్రహానికి ఒక్కొక్క వాహనం ఉంది. సూర్యుడు 7 గుర్రాల రథంపై ఉంటారు, చంద్రుడు 10 గుర్రాల రథంపై ఉంటారు, కుజుడు పొట్టేలుపై ఉంటారు, బుధుడు సర్పంపై ఉంటారు, గురుడు హంసపై ఉంటారు, శుక్రుడు కప్పపై ఉంటారు, శని గద్దపై ఉంటారు, రాహు సింహంపై ఉంటారు, కేతు డేగపై కనిపిస్తూ ఉంటారు. ఆకాశంలో సంచరించే ఈ నవగ్రహాలు నేలపై నివసించే మనుషుల జీవితాలను ప్రభావితం చేస్తున్నాయనే విషయాన్ని కొన్ని వేల సంవత్సరాల పూర్వమే మన ఋషులు చెప్పారు. నవగ్రహాలు అత్యంత శక్తివంతమైనటువంటి పురాణాలు చెబుతున్నాయి. అలాంటి నవగ్రహాలను శాంతింపజేయడానికే, అనుగ్రహాన్ని పొందడానికే ఈ విషయాన్ని స్పష్టత చేస్తున్నాము. ఇక అనగా ఆయా గ్రహాల అనుగ్రహం కోసం నవగ్రహ పూజలు, ప్రదక్షిణలు, హోమాలు చేస్తూ ఉంటాం. నవగ్రహాలు సంతృప్తిపరిచే శాంతి పూజ చేయడము, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క వాటికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను సమర్పించవలసి ఉంటుంది. ఈ నైవేద్యంలో ఆదివారం రోజు సూర్యభగవానుడికి నెయ్యితో కలిపిన గోధుమ పిండి, సోమవారం రోజున చంద్రుడికి పెరుగు, మంగళవారం రోజున కుజుడికి కందిపప్పు, బుధవారం రోజున బుధుడికి పెసరపప్పు, నల్ల ఉలవలు, గురువారం రోజున గురుడికి కొమ్మశనగపప్పు, మినపపప్పు, శుక్రవారం రోజున శుక్రుడికి బొబ్బర్ల పప్పు, శనివారం రోజున శనికి నువ్వులు, రాహువికి పూర్ణాలు, కేతువుకి పచ్చి కూరగాయలతో కలిసిన భోజనాన్ని నైవేద్యంగా సమర్పించాలని శాస్త్రం చెప్తుంది. గ్రహదోషాల కారణంగా అనేక వ్యాధులు బరిపడే అవకాశం ఉంది కాబట్టి నవగ్రహాలు శాంతింపజేస్తూ వాటి అనుగ్రహంతో సాఫీగా జీవితాన్ని కొనసాగించడం శ్రేయస్కరమని చెప్పవచ్చు.